Summer special online art and craft program national best origami artist award గ్రహీత డాక్టర్ సీతాపతి గారిచే బెస్ట్ బ్రెయిన్ యాక్టివిటీ మీ చిన్నారులకు paper folding art and craft నేర్పబడును. Online classes May first నుండి థర్టీ ఫస్ట్ మే వరకు. Time four PM to five PM daily one hour. Age group five to fourteen years. మరిన్ని వివరాలకు సంప్రదించండి nine two double nine four five eight three five nine nine two double nine four five eight three five nine. WhatsApp లో హాయ్ అని మెసేజ్ పెట్టండి.
తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు శశి స్వీట్స్ అండ్.
పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కుటుంబ సమేతంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం రంగనాయక మండపంలో మంత్రి మనోహర్కు కుటుంబ సభ్యులకు పండితులు వేదాశీర్వచనంతో ఆశీస్సులు అందజేశారు. ఇదిలా ఉండగా మంత్రి మనోహర్ కుటుంబ సభ్యులతో కలిసి సాధారణ భక్తులతో పాటు స్వామివారి అన్నప్రసాదం స్వీకరించారు.